మొన్న బంగారెడ్డి మా కామనూరు కుందు నుంచి ఇసుక తోలే దాని మీద స్టేట్మెంట్ ఇచ్చినాడు. అది మేము కుందూరులోంచి ఇసుక అయితే మాత్రం ఏం లేదు. మేము గ్రామ స్కూల్ కమిటీకి, గ్రామ పార్కుకు సచివాలయం కడుతుంటే అక్కడ గుంత ఉంటే నిర్మాణం చేసేదానికి మేము మా ఊరు గ్రామ కమిటీలో ఫండ్స్ తీసి మేము డెవలప్మెంట్ కోసం వాడుకున్నాం తప్ప మేమేం బాడెక్కు తోలింది కాదు. టిప్పలు ఎక్కడనో బైపాస్లో పట్టుకునేటివి కాదు. కుందు నది దగ్గర ఉండే వేస్ట్ మట్టి తోలి ఇంతకుముందు ఎత్తిపోసి మట్టిని తోలేదాని దాంట్లో పోలీసు వాళ్ళు టిప్పులు పట్టుకొచ్చినారు. అది వరదరాజుల రెడ్డి ఎన్వీఆర్ఆర్ అని ఉంది పేరు. ఇది వరదరాజుల రెడ్డి పెద్ద అయినా నువ్వు గమనించు, మీ తమ్ములతో ప్రమాణం చేసామని అడిగినాడు ఆయన. అది వరదరాజుల రెడ్డి అనేది తప్పు. అది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది, ఇది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఎన్వీఆర్ఆర్ అనేది. దీన్ని చూసి ఎన్వీఆర్ఆర్ అని ఉన్నదని చెప్పి పెద్ద మీ టిప్పరు మీ పేరు ఉందని పెద్ద ఆయన విమర్శించినాడు ఆయన. ఇది గుర్తించి ఎన్వీఆర్ఆర్ అనేది ఉన్నంత మాత్రాన అది పెద్ద అయింది కాదు. మా ఊళ్ళోడికే నంద్యాల వరదరాజుల రెడ్డి అని ఉన్నాడు, బాల వరదరాజుల రెడ్డి ఉన్నాడు, రామ వరదరాజుల రెడ్డి ఉన్నాడు, నంద్యాల రావురెడ్డి ఉన్నాడు, తండ్రి పేరు ఎల్లాడి. అటువంటి పేర్లు ఉన్న వాళ్ళంతా పెద్ద ఆయన అని అనుకోవడం చాలా తప్పు. ఆయన బంగారెడ్డి పూర్తి విమర్శించి అది ఎవరిది ఎక్కడ అనేది, అది వరదరాజుల రెడ్డి ఎన్వీఆర్ఆర్ అంటే కన్నా పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. ఆన్నే ఇప్పించుకునే శక్తి ఆయనకుంది. అది తప్పుడు సమాచారం. ఆయన బంగారెడ్డి అనడం చాలా తప్పు. ఆయన తప్ప వైసీపీ ప్రభుత్వంలో రైస్ అనేటి 15 ట్రాక్టర్లు పెట్టి మొత్తం పొద్దుటూరుకంతా ఇసుక తోలుతుండేది. వాళ్ళ ఎద్దల బళ్ళను ఉడక తోలేయకుండా వాళ్ళని పట్టించి ప్రొద్దుటూరుకంతా ఇసుక వాళ్ళ దందాతోనే సాగింది. మా కుందులలో ఇసుక అనేది ఏ దానికి తరమయ్యేది కాదు. వేస్ట్ మట్టి బుడుచుకునే దానికి తప్ప ఏది అయ్యేది కాదు. మేమేదో గ్రామానికి అభివృద్ధి కొరకు పండుగలకు పుల్లరి అయ్యి అన్నీ రాబట్టుకుని అభివృద్ధి చేసిన దాంట్లో కమిటీ ఊళ్ళో రోతబంది అనే కాదుతో 5 లక్షలు డబ్బు తీసి ఈ డెవలప్మెంట్కి మట్టి తోలిచ్చినాం. ఈ రకంగా అన్ని కంప చెట్లు ఉన్నాయి. అక్కడ 30-50 సెంట్లు స్థలం ఉంది. ఇది గుంత అందరు చూసింటారు. ఇక్కడ కామనూరు ఆయన ప్రసాద్ రెడ్డి చూసింటాడు, బంగారెడ్డి చూసింటారు. మెయిన్ రోడ్లోనే ఇది కంప చెట్లు ఉండి, ఈ కంప చెట్లో పందులు పాములు ఉండి పిల్లలు తిరిగేదానికి కేవలం ఇబ్బందిగా ఉంటే దాని డెవలప్ కోసము ఈరోజు బూడ్చి ఇట్లా ఎర్రమట్టి అంతా ఈ రకంగా మట్టి తోలి అభివృద్ధి కొరకు చేసినాము. ఈరోజు మీరు ఎవరైనా వచ్చి చూసినా కూడా ఆడ తోలినంత 2-4 రోజులు కిందటనే కాబట్టి మీకు కనపడుతుంది అంతా.
మీరు అక్కడ స్కూల్ దగ్గర ఇక్కడ ఈ గుంతకు కనీసం 5 లక్షలు అయింది మాకు బాడిగలకే. మేమేం మా ఇంటికో బాడిగలకు తోలి అమ్ముకోవాలనే పరిస్థితుల్లో తోలే, గ్రామ అభివృద్ధి కొరకు చేసినాం ఇది. దానిపైన పెద్ద ఆయన్ని విమర్శించడం మంచిది కాదు. మీ కుటుంబ సభ్యులతో ప్రమాణం చేయొచ్చు, నువ్వు రిజిస్టర్ ఆఫీసులో పోయి చేసినావు, ఎంఆర్ఓ ఆఫీసులో ప్రమాణం చేసినావు అంటున్నాడు. పెద్ద ఆయన గత 25 ఏళ్ళు MLAగా ఉన్నాడు, 10 ఏళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఏ రోజు అవినీతి పనులు చేయమని చెప్పలే. ఇప్పటికైనా మమ్మల్ని అవినీతి పనులు చేయమని ఏం చెప్పడం లే. ఊరే అవసరాల కోసమని మేము ఎంఆర్ఓ తూరికి అడిగితే తోలుకొండయ్య స్కూల్కు దానికి ఎన్నికే చెప్పినారు. అయినా వీళ్ళు ఎవరో ఎస్పీకి ఫోన్ చేసినారు, ఆయన పట్టుకురమ్మని చెప్పినారని బండ్లు తీసుకొచ్చి ఇచ్చినారు, తీసుకొచ్చి పెట్టినారు 6 బండ్లు. మా ఊరు డెవలప్మెంట్ మా ఊళ్ళో పట్టుకున్నారా, కుందూలో పట్టుకున్నారా, లేదు బైపాస్లో ఏమైనా ప్రొద్దుటూరుకు వచ్చే మట్టి బండ్లు పట్టుకున్నారా అనేది పోలీసు వాళ్ళకి విచారించమని. తప్పుడు ప్రచారం చేసి బంగారెడ్డి ఏదో ఆయన వాళ్ళ ప్రభుత్వంలో అంతా కొల్లగొట్టి పెన్న ఇసుకనంతా వాడుకొని ఈరోజు కామూలు ఏదో మట్టి ఎత్తిపోసిన మట్టి పక్కన ఉండేది చేలోది, ఆ మట్టి పూసుకునేదానికి కూడికే ఇది కుందు నదిలో ఏందో మీరు అవినీతి చేస్తున్నారు, మీ తమ్ముళ్ళంతా చేస్తున్నారు, దందా చేస్తున్నారని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. ఆయన దందా ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఈ 5 ఏళ్లలో ఏం చేసింది ప్రజలకు అందరికీ తెలుసు. ఆ ప్రజలు ఆ రకంగా మీకు బుద్ధి చెప్పినారు. అది తప్పుడు, ఆయన మాట్లాడడం చాలా తప్పు. ప్రమాణాలు చేసేది వాళ్ళకి అలవాటైంది. రాచమల్లు MLA గారికి నేను ప్రమాణం చేసిన, మసీదు ఒడగొట్టి నేను ప్రమాణం చేసిన, ఇది చేసిన, బంగారెడ్డికి వాళ్ళకు ప్రమాణాలు చేసేది ఎక్కువైంది. బంగారెడ్డి గారు తెలుసుకొని పెద్ద ఆయన విమర్శించడం కానీ, కామనూరు మీద విమర్శించడం కానీ, ఆడ ఏం జరిగిందని పూర్తి కనుక్కొని మాట్లాడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
కామనూరు గ్రామంలో మట్టి, అక్రమ మట్టి అనేది సోషల్ మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. నావన అదంతా తప్పన్నది. అది గ్రామానికి కంప చెట్లు, స్కూల్ దగ్గర గుంతలు అవన్నీ ఉంటే మేము టిప్పలు పెట్టి సొంత లెక్క పెట్టుకొని మేము తోలుకుంటాం. మట్టి అది ఇసుకే కాదు. నీ ఒక టాటర్ ఇసుక మా మట్టి కూడా సమానమే ఉంటుంది. ఈసిరెడ్డి నగరు, పెన్నా నగరు ఆ ప్రజలు చెప్తున్నారు, ఎంత ఎవరు తోలినారు, ఏం కదా, రాత్రిపూట నిద్ర లేదు మాకు తోలడంలో అని అందరికీ తెలుసు. ప్రజలు అందరికీ తెలుసు ఎవరు తోలేది. ఇంకా మట్టి విషయానికి వచ్చే అక్కడ గుంతలు కంప చెట్లు ఉండడానికి కారణం మీ వాళ్ళే. వైసీపీ చెందిన పార్టీ కార్యకర్తలు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. భూమి వచ్చేసి దొంగగా బ్రాహ్మణ్స్ వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళ పేరుని తీసుకొచ్చి సాయిబుల పేరు మీద పెట్టి, మా ముస్లిమ్స్ పేరు మీద పెట్టి దొంగ రిజిస్టర్ చేయించుకొని ఆ స్థలాన్ని అట్ట కంప చెట్లు పెరగడానికి కారణం వాళ్ళే. అక్కడ నీళ్లు నిలవడం, గ్రామానికి మీరు ప్రచారానికి వచ్చినారు, దేవాలయం స్కూల్ భూమి పూజకు వచ్చినారు, అక్కడ కంప చెట్లు మీకు తెలియవా? మీకు అక్కడ చూడలేదా? అలాంటివి మేము గవర్నమెంట్ వచ్చినాక ఏదో డెవలప్మెంట్ చేయాలా, ఊరికి పార్క్ కట్టాలా పిల్లలకు, అక్కడ వచ్చేసి స్కూలు సచివాలయం మీరు కట్టినారు, అది డబ్బులు లేక నిలిచిపోతే దాని దిక్కు లేరు, దేశం లేరు, అలాగే వదిలిపెట్టినారు. అంటే మేము అట్నే ఉండాలా పల్లెల్లో అభివృద్ధి లేకుండా? కానీ పెద్ద ఏ తప్పు చేయాలా, ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు.